జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. OG album blockbuster. మరి సినిమా సంగతి ఏంటి? మామూలుగా మన టీఎఫ్ఐలో ఒక సినిమా హిట్ కావాలంటే మెయిన్గా సాంగ్స్ బాగుండాలి. ఒక సినిమాలో ఒక్క సాంగ్ హిట్ అయినా చాలు, 50% సినిమా హిట్ అయినట్టే. అలాంటిది OG సినిమా నుంచి వచ్చిన ప్రతి సాంగ్ హిట్ అయింది, ఆల్బమ్ blockbuster అయింది. మరి సినిమా సంగతి ఏంటి? OG సాంగ్స్లో ఉన్న దాంట్లో 50% ఉన్నా చాలు, సినిమా యాడికోబోద్ది. ఆల్బమ్ ఏ రేంజ్లో అయితే ఉందో దాంట్లో సగం ఉన్నా చాలు, పూర్తిగా కూడా ఉండాల్సిన అవసరం లే. చెప్తున్నా కదా, ఈ సినిమాకి average talk, below average talk వచ్చినా చాలు, సినిమా యాడికోబోద్ది. హిట్ టాక్ కూడా అవసరం లేదబ్బా, చెప్తున్నా కదా, హిట్ టాక్ అవసరం లేదు సినిమాకి, యావరేజ్ టాక్ చాలు. నా అభిప్రాయం అయితే ఇదనమాట. ఇకపోతే తమన్ సంగతి చూస్తే ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకున్నాడు. మీసం తిప్పి మరీ చెప్పాడు సాంగ్స్ బాగుంటాయని, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు తమను. మరి సుజిత్ కూడా ఆడియో లాంచ్లో మీసం తిప్పుతాడా అంటే తనకి మీసాలు లేవు కాబట్టి తిప్పకపోవచ్చు, కానీ ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. జై హింద్.